మకర రాశివారు రెండు సున్నా రెండు ఐదులో అనేక రంగాల్లో శుభప్రదమైన ఫలితాలను అందుకుంటారు. ఈ సంవత్సరం మీ జీవితంలో కొన్ని కొత్త అవకాశాలు, వృత్తి మార్పులు మరియు వ్యక్తిగత అభివృద్ధి కనిపించవచ్చు. రెండు సున్నా రెండు ఐదులో మకర రాశి వారికి ఆర్థిక పరంగా మంచి స్థిరత్వం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మీ ఆర్థిక వ్యవహారాలు మరింత మెరుగుపడతాయి, కానీ జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. పెట్టుబడులు మరియు లాభాలు. మీరు చేసిన పెట్టుబడులు మంచి లాభాలను ఇవ్వగలవు. అయితే మీ పెట్టుబడులపై పూర్తి పర్యవేక్షణ మరియు అధ్యయనం చేయడం ముఖ్యం. మార్కెట్ పరిస్థితులు, వ్యాపార అవకాశాలు బాగా ఉంటాయి, కానీ పొదుపు మరియు తగిన స్థాయిలో పెట్టుబడులపై దృష్టిని నిలిపివేయడం మంచిది. ఖర్చులు మరియు లెక్కింపు. ఖర్చుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అవసరమైన వాటి మాత్రమే ఖర్చు చేయండి మరియు అనవసర ఖర్చులను నియంత్రించండి. మీ బడ్జెట్ను సక్రమంగా నిర్వహించడం, ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యత కలిగించడం ముఖ్యమైన అంశాలు. వ్యాపార అవకాశం. ప్రయోజనకరమైన వ్యాపారాలు మరియు పెట్టుబడులు లభించవచ్చు. కానీ ప్రారంభ పెట్టుబడులు లేదా కొత్త వ్యాపారాలకు జాగ్రత్తగా ప్రణాళికలు వేసి మాత్రమే అడుగు వేయండి. వ్యాపారంలో మీ అనుభవం, వాణిజ్య నైపుణ్యం మీరు ఎదుర్కొనే అన్ని అడ్డంకులను అధిగమించడంలో సహాయపడతాయి. ఆర్థిక సలహా. ఆర్థిక పరంగా నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. మీ పెట్టుబడులను వివిధ రంగాలలో విస్తరించి ఆర్థిక ప్రగతి సాధించవచ్చు. రుణాల నుంచి దూరంగా ఉండండి మరియు పునరావృత ఖర్చులను తగ్గించడానికి కొంత సమయం కేటాయించండి. మకర రాశి రెండు సున్నా రెండు ఐదులో ఆర్థిక పరంగా మరింత స్థిరత్వం, లాభాలు మరియు సాధారణంగా స్థాయిలను మెరుగుపరచడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. రెండు సున్నా రెండు ఐదులో మకర రాశి వారికి వృత్తి మరియు వ్యాపార రంగంలో మంచి అవకాశాలు లభించవచ్చు. ఈ సంవత్సరం మీరు పునరావృతమైన విజయాలు సాధించేందుకు అనేక అవకాశాలు ఉన్నాయి. వృత్తి జీవితంలో పురోగతి. మీ కృషి, నైపుణ్యం మరియు అనుభవం వృత్తి జీవితంలో పురోగతి సాధించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మీరు చేస్తున్న పనుల పట్ల మీరు కృషి చేస్తే అధిక మెప్పును పొందవచ్చు. మీ ప్రయత్నాలు మీకు గౌరవం మరియు గుర్తింపు తెచ్చిపెడతాయి. కొత్త అవకాశాలు. ఈ సంవత్సరం కొత్త కెరీర్ అవకాశాలు, ప్రాజెక్టులు లేదా బాధ్యతలు తీసుకోవచ్చు. మీరు ఈ అవకాశాలను మెరుగ్గా ఉపయోగించుకునే శక్తిని కలిగి ఉంటారు. ప్రత్యేకంగా కొత్త టెక్నాలజీ, ప్రాజెక్టు నిర్వహణ లేదా ఎగ్జిక్యూటివ్ స్థాయిలో కొత్త ప్రాజెక్టులకు మార్గం సుగమవుతుంది. వ్యాపారం.
వ్యాపారంలో కూడా ఈ సంవత్సరం విజయాలు సాధించవచ్చు. మీ వ్యాపారానికి సంబంధించిన సరైన అవకాశాలు వచ్చేవి. వ్యాపార విస్తరణ, కొత్త మోడల్స్ లేదా కొత్త మార్కెట్లలో ప్రవేశం జరగవచ్చు. మీరు ఈ అవకాశాలు జాగ్రత్తగా మరియు సమయోచితంగా ఉపయోగిస్తే మంచి లాభాలు పొందవచ్చు. పరిష్కారాల దిశగా కొన్ని పరిష్కారాలు, ఆలోచనలు మరియు యోజనల వలన మీరు వ్యవస్థాపకత స్థాయికి చేరుకోవచ్చు. ఈ సంవత్సరం మీ వృత్తి మరియు వ్యాపార లక్ష్యాలను కృషి మరియు ధైర్యంతో సాధించగలుగుతారు. రెండు సున్నా రెండు ఐదులో మకర రాశి వారికి ప్రేమ మరియు సంబంధాలలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఈ సంవత్సరం మీ వ్యక్తిగత జీవితం చాలా శాంతియుతంగా ఉండటంతో సానుకూల మార్పులు మరియు సంసార సంబంధాలలో మీరు మంచి ఫలితాలు పొందగలుగుతారు. ప్రేమ సంబంధాలు. మీరు ప్రేమ సంబంధాల్లో నిజాయితీ మరియు విశ్వసనీయతను ప్రదర్శిస్తారు. ఇది మీ సంబంధాలను మరింత బలపరుస్తుంది. ఈ సంవత్సరం మీ ప్రేమ జీవితంలో సౌభాగ్యం రావచ్చు. మీరు ఒకరికొకరు విశ్వసిస్తారు మరియు ఈ సంబంధం బలంగా ఉంటుంది. మీరు ప్రియమైన వ్యక్తితో మరింత సాన్నిహిత్యం పెంచుకోగలుగుతారు మరియు ఒకరికొకరు మద్దతు ఇచ్చి పెరిగే అవకాశం ఉంది. పెళ్లి లేదా సంబంధాలలో మార్పులు. కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. పెళ్లి లేదా సంబంధాలలో మంచి పరిణామాలు ఉండవచ్చు. మీ అంగీకారంతో మరియు వివాహ సంబంధాలు మరింత సమర్థవంతంగా మారవచ్చు. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధాలు మరియు సానుకూల పరిణామాలు మీ జీవితం గడిపే విధానాన్ని ప్రభావితం చేస్తాయి. పరస్పర విశ్వాసం. ప్రేమ సంబంధాలలో పరస్పర విశ్వాసం, నిజాయితీ మరియు అభ్యర్థన ముఖ్యమైనవి అవుతాయి. ఈ దిశగా మీరు మీ సహచరుడితో సంబంధాలను మరింత బలపరచవచ్చు. మీ భావోద్వేగాలను మరియు ఆశలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా మీరు ఒకరికొకరు సమర్థంగా అర్థం చేసుకోవచ్చు. కుటుంబ సంబంధాలు. కుటుంబంతో ఉన్న సంబంధాలు మరింత బలమైనవిగా మారతాయి. మీ కుటుంబ సభ్యులతో శాంతియుతంగా సమయం గడపడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మకర రాశి రెండు సున్నా రెండు ఐదులో ప్రేమ మరియు సంబంధాలలో చాలా శుభకరమైన పరిణామాలు అందుకుంటారు. రెండు సున్నా రెండు ఐదులో మకర రాశి వారికి ఆరోగ్యం సాధారణ స్థితిలో ఉంటుంది. మీరు కొన్ని జీవనశైలి మార్పులు, వ్యాయామం మరియు ధ్యానం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోగలుగుతారు. కొంత శారీరక మరియు మానసిక శక్తిని పెంచడానికి ఈ సంవత్సరం అనుకూలం. శారీరక ఆరోగ్యం. మీరు వ్యాయామం మరియు ధ్యానం ద్వారా శారీరక శక్తిని పెంచుకోవచ్చు. ప్రతిరోజు కొంత సమయం వ్యాయామానికి కేటాయించడం మంచిది. సరైన ఆహారం తీసుకోవడం, ప్రత్యేకంగా పండ్లు, కూరగాయలు మరియు మంచి ప్రోటీన్లతో పికరమైన ఆహారం తీసుకోవడం ఆరోగ్యానికి సహాయపడుతుంది. మంచి నిద్ర పద్ధతులను పాటించడం కూడా శారీరక ఆరోగ్యం మెరుగుపడటానికి సహాయపడుతుంది. మానసిక ఆరోగ్యం.
మానసిక శాంతి కోసం ధ్యానం, ప్రాణాయామం లేదా జపం చేయడం మంచి పరిష్కారం. ఉద్రిక్తత లేదా ఒత్తిడిని తగ్గించుకోవడం ముఖ్యమైన విషయం. మీరు ఆత్మస్థితి మరియు శాంతి పొందేందుకు కొన్ని మానసిక వ్యాయామాలు చేయవచ్చు. చిన్న ఆరోగ్య సమస్యలు. ఈ సంవత్సరంలో కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు, కానీ అవి త్వరగా నివారించబడతాయి. సాధారణంగా ఈ సమస్యలు పెద్దగా ప్రభావితం చేయవు. కానీ చిన్నగా వచ్చే కాళ్లు, వెన్ను సమస్యలు లేదా జలుబు వంటి ఆరోగ్య సమస్యలు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా త్వరగా పరిష్కరించవచ్చు. ఆరోగ్య నిర్వహణ. రోజూ ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం మరియు మంచి నిద్ర పద్ధతులు పాటించడం ద్వారా మీరు ఆరోగ్యాన్ని సరిగా నిర్వహించవచ్చు. మీ ఆరోగ్య పరిస్థితి పట్ల అవగాహన పెంచుకోవడం, అవసరమైతే వైద్యుడిని సంప్రదించడం కూడా మంచిది. మకర రాశి రెండు సున్నా రెండు ఐదులో ఆరోగ్యంగా స్థిరంగా ఉండటంతో మీరు మంచి శారీరక, మానసిక శక్తిని పొందగలుగుతారు. రెండు సున్నా రెండు ఐదులో మకర రాశి వారు కొత్త లక్ష్యాలను నిర్ధారించి వాటి వైపు కృషి చేయడానికి అనేక అవకాశాలు పొందవచ్చు. ఈ సంవత్సరం మీరు వ్యక్తిగత మరియు ఆధ్యాత్మికంగా మంచి మార్పులను పొందగలుగుతారు. కొత్త లక్ష్యాలు. ఈ సంవత్సరం మీరు మీ జీవితంలో కొత్త లక్ష్యాలను నిర్ధారించుకుని వాటి సాధన కోసం ఆచరణాత్మకమైన కృషి చేయవచ్చు. మీరు వృత్తి, కుటుంబం లేదా వ్యక్తిగత అభివృద్ధి వంటి అనేక రంగాల్లో కొత్త మార్గాలు అన్వేషించవచ్చు. ఈ లక్ష్యాలను సాధించడంలో మీరు ఆశయపూర్ణంగా ఉండి మీ సమయం, శక్తి మరియు నిబద్ధతను పరిగణనలోకి తీసుకుంటారు. ఆధ్యాత్మిక శాంతి. ఆధ్యాత్మికంగా మీరు అద్భుతమైన శాంతిని మరియు సాధనను అనుభవించగలుగుతారు. ధ్యానం, జపం లేదా ఆధ్యాత్మిక అధ్యయనాలు చేయడం ద్వారా మీరు లోతైన శాంతిని పొందవచ్చు. మీరు మరింత లోతైన ఆత్మతత్వం తెలుసుకోవడానికి నిర్దిష్ట ఆధ్యాత్మిక సాధనలను అనుసరించి మరింత విశ్రాంతి మరియు చింతనను పొందగలుగుతారు. వ్యక్తిగత అభివృద్ధి. వ్యక్తిగతంగా మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ధైర్యం మరియు ఆత్మనమ్మకంతో ముందుకి సాగిపోతారు. మీరు మీ స్వీయతను మరింత అవగాహన చేసుకుని పెరుగుదల మరియు అభివృద్ధిని ప్రోత్సహించుకుంటారు. మకర రాశి రెండు సున్నా రెండు ఐదులో మీరు కొత్త లక్ష్యాలను నిర్ధారించి ఆధ్యాత్మికంగా మరింత శాంతిని మరియు సాధనను అనుభవించి జీవితంలో సాధన కోసం మీ దిశను క్రమబద్ధీకరించవచ్చు. రెండు సున్నా రెండు ఐదులో మకర రాశివారు కొన్ని శుభకార్యాలు, పరిహారాలు చేయడం ద్వారా తమ జీవితంలో సానుకూల మార్పులను కలిగించవచ్చు. ఈ సంవత్సరంలో మీ శక్తిని పెంచుకోవడానికి మరియు శాంతిని పొందడానికి కొన్ని ప్రత్యేక పరిహారాలు సూచించబడ్డాయి.
శుక్రవారం పాదపూజలు మరియు పసుపు రంగు వస్త్రాలు. శుక్రవారం రోజున స్వచ్ఛమైన పాదపూజలు చేయడం శుభప్రదం. ఇది శుక్రదేవి యొక్క అనుగ్రహం పొందడంలో సహాయపడుతుంది. పసుపు రంగు వస్త్రాలు ధరించడం కూడా ఒక మంచి పరిహారంగా మారుతుంది. ఈ రంగు ఆనందాన్ని, శుభం మరియు శక్తిని అందిస్తుంది. మీరు సానుకూలతను అనుభవిస్తారు. ధ్యానం, జప మరియు ప్రాణాయామం. ధ్యానం, జప మరియు ప్రాణాయామం, శ్వాస సాధన చేయడం మానసిక శాంతి మరియు ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకరం. ఈ సాధనాలు ఆధ్యాత్మిక శాంతిని, ఉత్సాహాన్ని పెంచుతూ దినచర్యలో శాంతియుతమైన భావనను కలిగిస్తాయి. మీరు రోజువారీ జీవితంలో ఈ ఆధ్యాత్మిక సాధనాలను తీసుకుంటే మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. స్వచ్ఛత మరియు శుభం. ఈ సంవత్సరం మీరు స్వచ్ఛతను ప్రదర్శించడానికి గృహం మరియు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కూడా మంచిది. దానధర్మాలు, పేదల సహాయం కూడా మీ జీవితంలో శుభం తెచ్చి దివ్య అనుగ్రహాలను పొందడంలో సహాయపడతాయి. మకర రాశి రెండు సున్నా రెండు ఐదులో ఈ పరిహారాలను పాటించడం ద్వారా మీరు శుభకార్యాలను సాధించి శాంతి, సానుకూలతను పొందవచ్చు. రెండు సున్నా రెండు ఐదులో మకర రాశి వారికి జీవితం అనేక రుగ్మతల నుండి విముక్తి పొందేందుకు, పురోగతి మరియు సానుకూల మార్పులను అనుభవించేందుకు శ్రేయస్కరంగా ఉంటుంది. ఇది మీ జీవితంలో విజయం, ఆధ్యాత్మిక శాంతి, ఆరోగ్యం మరియు ప్రేమ సంబంధాలలో సాఫల్యాలను అనుభవించే సంవత్సరంగా నిలుస్తుంది. ఆర్థిక స్థితి. మీరు పెట్టుబడులు మరియు వ్యాపార ప్రాజెక్టుల ద్వారా మంచి లాభాలను పొందవచ్చు. మీ ఆర్థిక స్థితి చాలా స్థిరంగా ఉంటే మీరు ఏమీ ఆందోళన పడకూడదు. కెరీర్ మరియు వ్యాపారం. మీరు వృత్తి రంగంలో పురోగతి సాధించి కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. వ్యాపార విస్తరణలో కూడా విజయాలు సాధించవచ్చు. ప్రేమ మరియు సంబంధాలు. ఈ సంవత్సరం మీ ప్రేమ సంబంధాలు, కుటుంబ సంబంధాలు బలపడతాయి. పెళ్లి లేదా సంబంధాలలో మంచి పరిణామాలు ఉండవచ్చు. ఆరోగ్యం. శారీరక మరియు మానసిక ఆరోగ్యం మంచి స్థితిలో ఉంటుంది. వ్యాయామం, ధ్యానం మరియు సరైన ఆహారం మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి దోహదం చేస్తాయి. జీవిత లక్ష్యాలు. మీరు కొత్త లక్ష్యాలను నిర్ధారించి వాటి వైపు కృషి చేయవచ్చు. ఆధ్యాత్మికంగా మీరు శాంతిని మరియు సాధనను అనుభవించగలుగుతారు. పరిహారాలు.
శుక్రవారం రోజున పాదపూజలు చేయడం, పసుపు రంగు వస్త్రాలు ధరించడం, ధ్యానం మరియు ప్రాణాయామం చేయడం ద్వారా మీ జీవితంలో శుభకార్యాలు సాధించవచ్చు. మకర రాశి రెండు సున్నా రెండు ఐదులో ఒక మంచి శ్రేయస్కరమైన సంవత్సరం అవుతుంది. మీరు శాంతి, సానుకూలత, ఆరోగ్యం, ప్రేమ మరియు ఆర్థిక స్థిరత్వం అనుభవించవచ్చు.